Hello friends, Gundeninda Gudigantalu serial April eighth ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో మటన్ గోలతో ఇసుకెత్తిచ్చాడు కదా మటన్ మాణిక్యం. ఈరోజు అయితే కూరగాయలు కట్ చేసి వద్దన్నా కానీ వాళ్ళందరినీ విసిగిస్తూ ఉంటాడనమాట. రోహిణికి తలనొప్పి తెప్పిస్తాడనమాట. ఈరోజు ఎపిసోడ్లో ఇరవై ఇది ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. మలేషియా నుంచి వచ్చిన రోహిణి మామయ్య కోసం స్పెషల్గా వంటకాలు చేయాలని ప్రభావతి అనుకుంటుందన్నమాట. మీనా సహాయం లేకుండా వంటలు చేయాలని ఫిక్స్ అవుతుంది. ఇక శృతి, ప్రభావతి, రోహిణి కూరగాయలు కట్ చేస్తుంటారు. సత్యం గారు వచ్చి ప్రభావ నీకు ఏమైనా సహాయం చేయాలని అడిగితే ఆ కొబ్బరి కూర తురమండి అని ఇస్తుందనమాట. రవి కూడా హెల్ప్ చేస్తానని అంటాడు. అనగానే అప్పుడు మనోజ్ అంటాడు, నీ పని వంట చేయడమే కదా అంటూ రవిపై మనోజ్ సెటార్లు వేస్తాడనమాట. అప్పుడు రవి అంటాడు, నాకు ఆ పనైనా ఉంది, కనీసం నాకు ఆ పనైనా ఉందా, మరి నీకు ఏ పని లేదు అని కోపంగా రివర్స్ పనిచేస్తాడనమాట వాళ్ళ అన్నయ్య మీద. నువ్వు జాబ్ చేయకుండా పార్క్, అరే మనోజ్ నువ్వు జాబ్ చేయకుండా పార్కులో పడుకున్నావు అంట కదా, నిజమేనా అని సుశీలమ్మ అడుగుతుందనమాట. ఇంకా నానమ్మ మాటలతో తడబడుతూ పోతాడనమాట మనోజ్. ఈ మాట ప్రభావతి అంటుంది, అత్తయ్య ఈ మాట రోహిణి వాళ్ళ మాయ ముందు అనొద్దు, మళ్ళీ మనోజ్ పరుగు పోతుందని సుశీలమ్మని బతిమలాడుతుంది అనమాట. ఒరే ఉద్యోగం పురుష లక్షణం, ఏదో ఒక ఏదో ఒకటి చేతుక్కొని సావు అని అంటుందన్నమాట. అప్పుడే అక్కడికి మాణిక్యం గారు వస్తారనమాట. సత్యం గారు కొబ్బరి తురడం చూసి, ఏంటంటే మీరు ఇంట్లో చే చేసే పనిదేనా అని తక్కువ చేసి మాట్లాడతాడనమాట. రోహిణి నాకు చెప్పలేదే అని అంటాడు. అప్పుడు సుశీలమ్మ అంటుంది, నా కొడుకు ఆర్టీసీ డ్రైవర్ అని సుశీల సమాధానం ఇస్తుంది. ఓ డ్రైవరా అని మాణిక్యం అంటాడు. ఏంటి డ్రైవర్ అని సాగతీస్తున్నారని బాలు వచ్చి అడుగుతాడు అనమాట. ఇక్కడ విల విలన్ క్యారెక్టర్ చేస్తుంది బాలు అని చెప్పి రోహిణి అన్న మాటలు గుర్తు చేసుకుంటాడు మాణిక్యం. అమ్మో అతడితో జాగ్రత్తగా ఉండాలని అనుకుంటాడు అనమాట. నువ్వు భలే తమాషాగా మాట్లాడుతున్నావు బాబు, ఇలాగే ఉంటే అందరికీ నచ్చుతావు అని కావాలనే బాలుతో మంచిగా ఉన్నట్లు నటిస్తాడనమాట. నువ్వేం చేస్తున్నావు, అవును బాబు నువ్వేం చేస్తున్నావు అని బాలుని అడుగుతాడు అనమాట మాణిక్యం. నేను కార్ డ్రైవర్ అని సమాధానం చెప్తాడనమాట. మా సంగతి పక్కన పెట్టు, మీ బా రోహిణి మీ పాప రోహిణి భర్త ఏం చేస్తున్నాడు అడగరా అని మాణిక్యంతో అంటాడు అనమాట బాలు. అప్పుడు నిజం బయటపడకుండా ప్రభావతి టాపిక్ తెగితే అవన్నీ ఇప్పుడు ఎందుకురా నువ్వు లోపలికి వెళ్ళు అంటుందన్నమాట. ఇంకా ప్రభావతి, రోహిణి, శృతి మెల్లగా కూరగాయలు కట్ చేసి చూస్తాడు మాణిక్యం. ఇలాగైతే మనం మధ్యాహ్నం చేయాల్సిన భోజనం రాత్రి తినాల్సి వస్తుందని అంటాడు అనమాట. ఉండండి నేను కూరగాయలు కట్ చేస్తానని చెప్తాడు. వాళ్ళు ప్రభావతి మీకెందుకండి, మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి, మీకు తినడానికి ఏమైనా కావాలంటే మేము పంపిస్తా ఉంటుంది అనమాట. ఎందుకంటే నేను చేస్తాను కదా మీరు లెగవండి అని వాళ్ళని లేపి ప్రభావతి రోహిణి వద్దన్నా విండనమాట. ఇంకా మాణిక్యం కూరగాయలు కట్ చేస్తున్న స్పీడ్ చూసి సత్యం గారి ఫ్యామిలీ షాక్ అవుతారు. ఇదేంటి మటన్ కొట్టినట్టు వెజిటేబుల్స్ని కీమా చేస్తున్నాడు, పెళ్ళిళ్ళలో వంటలు చేసే గణేష్ మాస్టర్ కూడా ఇంత స్పీడ్గా కట్ చేయలేదని చెప్పి మీ జెట్ స్పీడ్ అని మాణిక్యంతో అంటాడు బాలు. గణేష్ ఏ ఊరు అని మాణిక్యం ఆరాలు తీస్తాడు. అప్పుడు రోహిణి మామయ్య అంటూ వార్నింగ్ ఇస్తుంది అనమాట. మలేషియాలో మేము ఇలాగే కూరగాయలు కట్ చేస్తామని చెప్పి టాపిక్ డైవర్ట్ చేస్తాడనమాట. మాణిక్యం తరిగి తీరు చూస్తుంటే కటింగ్లో మంచి అనుభవం ఉన్నట్లుందని చెప్పి బాలు డౌట్ పడతాడు. మీరు తాగడానికి వేడి మామయ్య మీరు తాగడానికి వేడి నీళ్ళు అడిగారు కదా ఇస్తాను రండి అంటూ రోహిణి మాణిక్యాన్ని బెడ్రూమ్లోకి తీసుకెళ్తుంది అనమాట. వెళ్ళి తన తల పట్టుకుంటుంది అనమాట రోహిణి. నువ్వు చేసే పనుల వల్ల నేను చంపడమే నేను చేయని నిన్ను చంపడమో లేకపోతే నేను విషం తాగి చావడమో జరిగేలా ఉంది, సీన్ మొత్తం పులిహోర చేస్తున్నావు అని చెప్పి మాణిక్యాన్ని క్లాస్ ఇస్తుంది అనమాట. నువ్వు వేసుకునే బట్టలకు చేసే పనులకు సంబంధం లేదని చెప్పి వార్నింగ్ ఇస్తుంది. నువ్వు ఇలా చేస్తే జూనియర్ ఆర్టిస్ట్గా కూడా సెలెక్ట్ కావని అంటుంది అనమాట. రోహిణి అలా అనేసరికి మాణిక్యం భయపడతాడు. రాజమౌళి గారి దృష్టిలో పడాలని వచ్చాను, నెక్స్ట్ సీన్లో పిచ్చెక్కిచ్చేస్తాను అంటాడు అనమాట. సొంత తెలివితేటలు వాడకుండా నేను చెప్పినట్లు వినమని చెప్పి చుట్టూ ఏమైనా సీసీ కెమెరాలు ఉన్నాయా అని చూస్తాడనమాట. మహేష్ బాబు రాజమౌళి తన నా యాక్టింగ్ చూస్తున్నారా అని మాణిక్యాన్ని తన యాక్టింగ్ చూస్తున్నారని మాణిక్యాన్ని బెదిరిస్తుంది అనమాట. ఆమె చెప్పింది నిజమే అనుకుని మాణిక్యం నమ్ముతాడనమాట. ఇంకా ఇలా సీన్ ఇంకా అక్కడ అయిపోయింది. ఇంకా నువ్వు బయటికి రావద్దు, ఏం జరిగినా బయటికి రావద్దు, నేను పిలిచినప్పుడు రావాలంటే కనీసం బాత్రూమ్ బయటే ఉంది కదా మా అక్కడికైనా రావచ్చు అంటే చెల్లి తగలడు అంటుంది అనమాట. అది అయిపోయిన తర్వాత తెల్లారి పండగ పూట ఉదయం అనమాట. ఇంటి ముందు ఉన్న అందమైన ముగ్గు చూసి రోహిణి ప్రభావతిలో ఒకరు వేసి ఉంటారని అనుకుంటుంది అనమాట శృతి. ఆ తర్వాత వచ్చి రోహిణి నువ్వు వేసావా అంటే లేదంటుంది. ప్రభావతి వేసావా అంటే మీ అత్తయ్య ముగ్గులేయడమ్మా వచ్చినా ఏదో రావు అంటుందన్నమాట. రవి అంటాడు ఈ ముగ్గు వేసింది మీనా వదిన అంటాడనమాట. ఇంకా మీనాని చూసి కుళ్ళుకుంటుంది అనమాట ప్రభావతి. ఇది పుట్టినప్పటి నుంచి ఇదే వేసిందని చెప్పి, నీకు ఒళ్ళు అంచడం జాత కాదని చెప్పు ఒప్పుకో, లేదంటే మీనా బాగా వేసిందని ఒప్పుకో, రెండు చేత కాకపోతే నోరు మూసుకొని ఉండు అని చెప్పి ప్రభావతి క్లాస్ పిక్తారనమాట. సుశీలమ్మ బాలుది కల్లా కపటం ఇంకొచ్చి ఏంటి షీలా డార్లింగ్ ఇంత సవాగా రెడీ అయ్యావు, అందరికి సైట్ కొట్టాలా ఇదా అంటాడనమాట. ఇంకా ఇలా మాట్లాడేసరికి బాలుది కల్లా కపటం లేదు మనస్తత్వం, అందుకే మీనా లాంటి మనసుని మనసున్న భార్య దొరికిందని బాలుని పొగుడుతుంది అనమాట. అప్పుడు మనోజ్ అంటాడు అంతేలే బామ్మ నీకు బాలు అంటేనే ఇష్టం అని చెప్పి మనోజ్ అంటాడు అనమాట. అయితే మనోజ్ కూడా పొగడమని చెప్తాడు బాలు. టిప్ టాప్గా టక్కేసుకొని పార్కులో తిరిగేవాడా, పల్లీలు కొనుక్కొని తిరిగేవాడా అని బామ్మ నేను పొగడాలా అని మనోజ్ అంటాడు అనమాట. ఇంకా బాలు బాలు గొడవ ఆపు అని చెప్పి సత్యం గారు అంటారనమాట. ఇంకా ఉగా శృతి రవి ఇలా రండ్రా అని చెప్పి ఉగాదికి రవి శృతికి బంగారు నగలు గిఫ్ట్గా ఇస్తుంది సుశీలమ్మ. ఏం షీలా డార్లింగ్ మలేషియా నుంచి రోహిణి మామి తెచ్చిన వాటికంటే నువ్వు ఇచ్చిన నగలే బరువుగా ఉన్నాయని బాలు అంటాడనమాట. ఇంకా ఆ మాటలతో రోహిణి కోపం పట్టలేకపోతుంది. ప్రభావతి చూడండి అత్తయ్య ఎలా మాట్లాడుతున్నావో బాలు అంటుందన్నమాట. ప్రభావతి అమ్మ ఇప్పుడు వాడితో గొడవ పెట్టుకోకు, మీ మావయ్య ముందు పరుగు పోతుంది అంటుందన్నమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత ఉగాది పండగ సంబరాలకు మాణిక్యాన్ని తీసుకురమ్మని రోహిణితో అంటుంది ప్రభావతి. ఆ సెలబ్రేషన్స్లో మటన్ కొట్టు భాష వాడితే నేను బస్సు ఎక్కి ఆడిషన్లో రిజెక్ట్ అయ్యాడని రాజమౌళి గారితో చెప్తానని చెప్పి మాణిక్యానికి వార్నింగ్ ఇస్తుంది రోహిణి. మలేషియాలో పండగలు ఎలా చేసుకుంటారని మాణిక్యాన్ని అడుగుతారు సత్యం గారు. ఉగాదికే కదా మాకు గిరాకీ ఎక్కువ అని మాణిక్యం నోరు జారుతాడనమాట. ఈరోజు మలేషియాలో తెలుగు వాళ్ళు అందరూ కలుస్తారంటూ రోహిణి ఏదో ఆయన చెప్పిన దానికి సర్ది చెప్తుందనమాట. ఏ పాత్ర అయినా రిచ్గా ఉంటుంది, క్యారెక్టర్ ఆర్టిస్టులు తలకు రంగులు వేస్తారు అంటూ మాణిక్యం పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉంటాడు. మా రోహిణి కూడా బాగా యాక్టింగ్ చేస్తుందని అంటాడనమాట. నాకు అదే డౌట్ అని బాలు అంటాడనమాట.
మాణిక్యం గారు ఏం మాట్లాడుతున్నాడో అంతపాటు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు ప్రభావతి, సత్యం. ఉగాది రోజున కొత్త కోడళ్ళ చేత నైవేద్యాన్ని వండించుకొని గుడికి తీసుకెళ్లాలని సుశీలమ్మ అంటుందన్నమాట. నైవేద్యాన్ని కట్టెల పొయ్యి వండించాలని అనుకుంటుంది. కట్టెల పొయ్యి వెలిగించడాన్ని వెలిగించాలి అంటే శృతి ఫస్ట్ వచ్చి నేనేస్తా నేనేస్తా అంటే తనకి రాదనమాట. రోహిణి కూడా వెళ్తుంది. తర్వాత తనకి మంట పెట్టడం రాదని ఇబ్బంది పడతారు. చివరికి మీనా పొయ్యిలను వెలిగించి నైవేద్యాలను గుడి వరకు పొంగళ్ళన్నీ కంప్లీట్ చేస్తుంది అనమాట. గుడి వరకు ఎత్తుకురమ్మని శృతి, రోహిణి, మీనాలకు చెప్తుంది సుశీలమ్మ. మా వల్ల కాదని రోహిణి, శృతి అంటారు. అప్పుడు ప్రభావతి అంటుంది, ఎందుకు అత్తయ్య వాళ్ళని ఇబ్బంది పెట్టడం, నేను మీనా ఉన్నాగా మేము చేస్తాంలే అంటారు అనమాట. నువ్వేమన్నా కొత్త కోడలువే, కొత్త కోడలు కదా తీసుకెళ్ళాలి, నీకు తెలియదు ఈ ఆచారం గురించి అని తిడుతుంది అనమాట. ఇంకా మీనా నైవేద్యం తీసుకెళ్తానంటుంది, నువ్వేం కొత్త కోడలు వచ్చి చెప్తుంది అనమాట. వాళ్ళ కాపురాలు బాగుండాలంటే నైవేద్యం కుండ గుడి వరకు తీసుకెళ్లాల్సిందే అని చెప్పి సుశీలమ్మ అంటుంది. సుశీలమ్మ మాట కాదని లేక కుండను నెత్తిపై పెట్టుకుంటారనమాట. ఇంక ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయిందండి. కమింగ్ అప్లో ఏమో సత్యం ఫ్యామిలీ అందరూ గ్రూప్ ఫోటో దిగుతారనమాట. వాళ్ళ శృతి ఒక కొత్త ఫోజ్ చెప్తుంది. ఆ పోజ్ ప్రకారం ప్రభావతి చేతిని పట్టుకొని బాలు ఫోటో దిగుతాడనమాట. ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయింది. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.